అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన మన భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నటువంటి రోజు. ప్రజాస్వామ్యానికి కీలకం గుండెకాయ భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని అనుసరించే మన పరిపాలన అంతా కూడా సాగుతుంది. ఇక్కడ చూసినట్లయితే భారత రాజ్యాంగం తాలూకా రిప్లికా కాపీ పం యాభై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన సందర్భంగా అప్పటి లోక్సభ, రాజ్యసభ సభ్యులకు ఈ భారత రాజ్యాంగం రిప్లికా కాపీని అందజేయడం జరిగింది. ఒకసారి భారత రాజ్యాంగాన్ని మీకు మొదటి పేజీలో ఏముందో ఒకసారి చూపిస్తాను. ఇందులో చూసినట్లయితే సత్యమేవ జయతే భారతదేశపు అధికారిక చిహ్నం మొదటి పేజీలో ముద్రించబడి ఉంది. అదేవిధంగా రెండో పేజీలో భారతదేశపు ప్రియాంబుల్ అంటే పీఠిక, రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని ఈ రాజ్యాంగ పీఠిక తెలియజేస్తుందండి. అయితే ఈ భారత రాజ్యాంగం అంతా కూడా కాలిగ్రఫీలో చేతితో రాయబడి ఉంది. ప్రస్తుతం కూడా పార్లమెంటు లైబ్రరీలో భారత రాజ్యాంగపు ఒరిజినల్ కాపీ ఇంగ్లీషు, హిందీ ఈ రెండు భాషల్లో ఉంది. ఇక్కడ చూసినట్లయితే రాజ్యాంగంలో మనకు ఉన్నటువంటి షెడ్యూల్లో ప్రతి విభాగంలో కూడా ఒక చిత్రం ఇవ్వబడింది. రామాయణం, మహాభారతం, గాంధీ, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, మహావీరుడు, బుద్ధుడు, అదేవిధంగా అప్పటి మొఘలి చివరి చక్రవర్తులు, ఇవందరూ కూడా ఈ భారత రాజ్యాంగ పుస్తకంలో ముద్రించబడి ఉన్నారండి. గమనించినట్లయితే చాలా అద్భుతంగా భారత రాజ్యాంగం తాలూకా రచన మనకు రాజ్యాంగ పరిషత్ చేసింది రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఈ రాజ్యాంగం చూసినట్లయితే ఈ ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా ఈ అధికరణంలో పొందుపరచబడి ఉందండి. మరి ఈ పిల్లలకి రాజ్యాంగం గురించి తెలియజేయండి, రాజ్యాంగ విశిష్టతను, గొప్ప దేశ గొప్పతనాన్ని తెలియజేయండి. ఇందులో ఆఖరం చూసినట్లయితే రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి మొత్తం ఆనాటి భారత రాజ్యాంగ పరిషత్తు సభ్యుల సంతకాలన్నీ కూడా ఇందులో ఉన్నాయండి.